Audio Jungle.
సభలో సెక్రటరీ గారిని ఏమడిగామంటే అండి, మాకు అయిన ఖర్చులు ఆధారం నిమిత్తంలో ఎక్కడెక్కడ ఏం ఖర్చు పెట్టారో మాకు కాగితాలు మాకు అప్పచెప్పాలి, ఎక్కడ ఏం ఖర్చు పెట్టింది అని. ఆ బిల్లులు మాకు అప్పచెప్తే మేము పేదలకి వినిపించుకుంటాము అని చెప్పి మేము అడిగామండి. ఈ రోజుకి కూడా సెక్రటరీ గారు ఆ కాగితాల నిమిత్తంలో ఇవ్వలేదు. రేపు మళ్ళీ గ్రామ సభ అంటున్నారు. ఎప్పుడు పంచాయతీకి వచ్చి కూడా అడిగాను నేను, ఎప్పుడు ఇస్తారని చెప్పి కూడా అడిగాం, కానీ సమాధానం ఇవ్వలేదండి. నేను చెప్పేది అయితే అది. తర్వాత ఏమైందంటే మాకు ఎక్కడ కూడా వీళ్ళ బాడి తీసిన సమస్య లేదు. బాడి తీసింది లేకుండా బాడి తీసామంటున్నారు. కుళాయిలకి నీళ్ళు లేవు, జనాలు నీళ్ళు లేవని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ అనుకుంటున్నారు, భద్రపేట ట్యాంకు నీళ్లు లేక మలమల మాడిపోయి జనాలు కొట్లాడిపోతున్నారు. అది సచివాలయానికి కూడా వచ్చి చెప్పాం. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే అండి, మాకు సంబంధం లేదన్నారు. అది ఆ స ఆ గ్రామ సభలో అక్కడ చెప్పింది మాకు సంబంధం లేదన్నారు నీళ్ళ ట్యాంకు. మరి ఎవరు సంబంధం అండి? పంచాయతీకి సంబంధం కాకపోతే ఎవరు సంబంధం? తర్వాత ఏముందంటే ఇంటి పన్నులు పట్టుకెళ్తున్నారు. ఆ ఇంటి పన్నులు ఏమైపోతున్నాయి? ఒక రూపాయి కూడా సమాధానం దొరుకుతలేదు. తర్వాత ఏముందంటే అండి, పద్దెనిమిది లక్ష ఇరవై ఏడు రూపాయలు గండప్పర రోడ్డుకి సర్వ్ సర్వ్ చేసామన్నారు. ఏ గండప్పర రోడ్డుకి లక్ష ఇరవై ఏడు రూపాయలు సర్వీస్ చేశారో మాకు అది వినిపించాలండి. ఇదండి జరిగింది.
అంటే టోటల్గా మీ గ్రామంలో ఎంత అవినీతి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ సంవత్సరం పేరు చెప్పి పది లక్షలు కనపడుతుందండి. పది లక్షలు ఎక్కడ పెట్టారో నా నా దృష్టిలో చెప్పమానండి. ఏళ్ళ పది లక్షలు ఈ సంవత్సరంలో, ఈ అదండి ఈ అదే ఈ ఆరు నెలల్లోనే సంవత్సరంలో ఈ సంవత్సరంలో మాకు ఈ పది లక్షలు అంటున్నారు. ఈ గంటలో పది లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టారు అది చెప్పాలి మాకు.